నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాజేష్ ఖన్నా. నేను consultant paediatrician, KIMS hospital, Kondapur branch. ఈరోజు మనం కోవిడ్ వేరియంట్, కొత్తగా మనకు విస్తరిస్తున్న కోవిడ్ ప్రభావం పిల్లలపైన ఎలా ఉంది, దాని గురించి మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. కోవిడ్ అనే వ్యాధి మనం టూ థౌజండ్ ట్వంటీ అప్పటి నుంచి అందరికీ చాలా భయభ్రాంతులకు గురి చేసే వ్యాధి. సో కోవిడ్ అనే పేరుతోనే అందరూ ఎక్కువ శాతం అడల్ట్స్ ఆ టైంలో, అంటే వయోవృద్ధులు కానీ ఏదైనా కోమార్బిడ్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ అటాక్స్ వచ్చినాయి. ఈ మధ్యకాలంలో మళ్ళీ కొత్త వేరియేషన్ వేరియంట్స్ వస్తున్నాయి, మళ్ళీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. వేరే కంట్రీస్లో మనం న్యూస్లో కనుక చూసుకున్నట్లయితే పిల్లలు ఎక్కువ సిక్ అవుతున్నారని కానీ ఇలా రకరకాలమైన వార్త వార్తలు మనకి చూస్తూ ఉన్నాం రోజు. భయపడాలా వద్దా, మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది ప్రధానమైన డిస్కషన్. మనం భయం అయితే అనవసరం. ఎందుకనంటే భయపడితే ఉన్న ఇమ్యూనిటీ కాస్త తగ్గి ఎక్కువ వ్యాధి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది అండ్ మన ఇమ్యూనిటీ మీద ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. భయం అయితే అవసరం లేదు. అట్లని నివారణ చర్యలు తీసుకోకుండా, భయం లేకుండా మనం ఏ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదని కూడా చెప్పడానికి వీల్లేదు. మీకున్న భయాన్ని తగు నివారణ చర్య చర్యలు తీసుకోవడానికి ఉపయోగించుకోండి. సో ఏం నివారణ చేసుకోవాలి చేయొచ్చు, మనం ఎలా దాన్ని ప్రివెంట్ చేయొచ్చు, మన పిల్లల్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలనేది ఫోకస్ చేయండి. కోవిడ్ అనేది యాజ్ లైక్ ఏదైనా మన రెస్పిరేటరీ వైరసెస్, మామూలుగా జలుబు, తుమ్ము, దగ్గు, జ్వరం ఇలా శీతాకాలంలో, వింటర్ సీజన్లో, రెయిన్ సీజన్లో వచ్చే రెస్పిరేటరీ వ్యాధులు, మనకు గొంతుకు సంబంధించినవి ముక్కు దిబ్బడ, జలుబు, దగ్గు వచ్చే ఎలాగ వస్తాయో అలానే ఇది కూడా ఒక రకమైన వైరస్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కాజ్ చేసే వైరస్ లాగా ఒక పీరియడ్ ఆఫ్ టైం మనం ఫ్లూ రై ఫ్లూ వైరస్ మాదిరి లాగా ఇంకా మనం అందరం దాన్ని టేక్ it for granted లాగా అలాగే భావిస్తున్నాం.
మధ్య మధ్యలో రూపాంతరం చెందుతూ ఉంటుంది. దానికి కూడా సర్వైవ్ అవ్వాలన్న ఆలోచనతోనే దృష్ట్యా బహుశా కావచ్చు, ఆ వైరస్ చేంజ్ అవుతూ ఉంటుంది. దాని స్ట్రక్చర్ చేంజ్ చేసుకొని కొత్త స్ట్రెయిన్తోని రూపాంతరం చెంది కొత్త స్ట్రెయిన్ వచ్చినప్పుడు ఎక్కువ మందికి స్ప్రెడ్ అయిపోయింది. దాన్ని అది ఎలా బిహేవ్ చేస్తుంది, మన సిస్టమ్ మీద మన బాడీ మీద ఎలాంటి దుష్ప్రభావాలు ఉంటాయి అన్న దానికి కాస్త సమయం అవసరం పడుతుంది. మనం స్టడీ చేయడానికి కూడా సమయం పడుతుంది. కానీ ఈలోపే మనకు వార్తలో కొత్త స్ట్రెయిన్ వచ్చేసిందన్న న్యూస్ అయితే స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. టు బీ ఫ్రాంక్, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఫ్లూ వైరస్ కావచ్చు, కోవిడ్ వైరస్, ఎలాంటి అయినా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ తుప్పెర్ల ద్వారా మాట్లాడుతున్నప్పుడు తుప్పెర్ల డ్రాప్లెట్స్ ఇన్ఫెక్షన్స్ ద్వారానే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఒక జలుబు దగ్గున్న కిడ్ పక్కకున్నాడంటే ఖచ్చితంగా తోటి విద్యార్థులందరూ ఆ క్లాస్ రూమ్లో ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఎవరికైతే హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, దగ్గు ఎక్కువ ఉంటుందో బెటర్ వాళ్ళని ఐసోలేట్ చేయడం, ఇంట్లోనే తగ్గే వరకు ఉంచుకొని అప్పుడు స్కూల్ పంపించడం, ఇలా చేయాలి. కానీ ఇప్పుడున్న స్కూల్ పరిస్థితి ఎలా ఉందంటే క్లాస్ రూమ్లో సగానికి పైగా పిల్లలందరూ సిక్ అయిపోతూ ఉన్నారు. అట్లని సిక్కున్న ప్రతి పిల్లోడిని ఐసోలేట్ చేసుకుంటూ పోతే అసలు క్లాస్ రూమ్లో ఒకటిద్దరే మిగులుతారు హెల్దీ పిల్లలు. దానికి మనం కొంచెం డాక్టర్స్, పీడియాట్రిషియన్ హెల్ప్ తీసుకొని, వాడు సిక్ ఉంటే parents as a responsible parents వాళ్ళు ఏం చేయాలంటే పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి వీడు ఫిట్ ఫర్ గోయింగ్ స్కూలా కాదా, వీడు ఎలాంటి స్టేజ్లో ఉన్నాడు, బాగా ఇన్ఫెక్షియస్గా ఉన్నాడు, సిక్ ఉన్నాడు అంటే బెటర్ చైల్డ్ ఇంట్లో ఉండి వాడు రికవర్ అయినాక స్కూల్ పంపించండి. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతుందా, వాడి వాళ్ళకి స్ప్రెడ్ అయ్యేది దేవుడు ఎరుగు, మా వాడు రికవర్ అయితే చాలు, మన వాడికి ఎడ్యుకేషన్ వచ్చేది ఇంపార్టెంట్ అంటే సేమ్ సినారియో మీరు వేరే అవతల నుంచి కూడా ఆలోచించండి. అవతల కిడ్ సిక్ ఉన్నాడు అనుకోండి, మీరు ఎంత భయపడతారు. So as a responsible parents ఖచ్చితంగా పీడియాట్రిషియన్ హెల్ప్ తీసుకొని వాడు స్కూల్కి పోవడానికి ఫిట్టా కాదా చెక్ చేసుకోండి. అండ్ స్కూల్స్ కూడా బాగా రెస్పాన్సిబుల్ బిహేవ్ చేయాలి. They can hire, they can like ask the parent to get the pediatrician documentation, and also if they can also involve a pediatrician in their school attach చేసుకొని స్క్రీనింగ్ చేయొచ్చు. రెండోది, తరచుగా అంటే లైక్ ఈ కోల్డ్ కాఫ్స్ వస్తూనే ఉంటాయి, కానీ దాంట్లో సివియర్ ఫార్మ్ ఆఫ్ ఫ్లూ రావద్దు అనడానికి మనం ఫ్లూ వ్యాక్సిన్స్ ఇయర్లీ వన్స్ వేయించుకోవడం కూడా ఒక రకంగా మంచిది. ఎందుకంటే ఫ్లూ కోవిడ్ అనేది రెండు ఫ్రెండ్స్ లాగా అనమాట, ఒకటి వస్తే ఇంకోటి ఈజీగా ఆటోమేటిక్గా బాడీలో ఎంటర్ అవుతూ ఉంటారు. సో ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఇయర్లీ వన్స్ వేసుకుంటూ ఉంటే ఫ్లూకు సంబంధించిన ప్రొటెక్షన్ కాస్త మన కోవిడ్ కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎలాగో లెస్ దెన్ ఫైవ్ ఇయర్స్ కిడ్స్కి మనం కోవిడ్ వ్యాక్సిన్ ఏది వేయలేము. బాగా సిక్ అయ్యే వరకు మనం ఎదురు చూసి వెయిట్ చేసి డిలే చేసి కాంప్లికేషన్స్ కోసం కూడా వెయిట్ చేయలేము. ఫ్లూ వ్యాక్సిన్ ఉన్నదేదో ఇయర్లీ వన్స్ వేయించుకొని సిక్ అయినప్పుడల్లా పీడియాట్రిషియన్ చూయించుకొని అండ్ తోటి బాగా పిల్లలు సిక్ ఉన్నప్పుడు స్కూల్ వాళ్ళకు కూడా మేనేజ్మెంట్ రెస్పాన్సిబుల్గా చర్యలు తీసుకొని ఐసోలేట్ చేసి నా వీళ్ళకి ట్రీట్మెంట్తో పాటు తగినంత పౌష్టికాహారం, న్యూట్రిషన్ స్టేటస్ను కూడా అసెస్ చేసుకొని తగినంత ప్రోటీన్స్ ఇచ్చి వాళ్ళు, ఎందుకంటే ఇమ్యూనిటీ అంటే యాంటీబాడీస్ అంటేనే ప్రోటీన్ కదా. సో ప్రోటీన్స్ తగు మోతాదులో ఇవ్వడం, కొన్ని రకాల సప్లిమెంట్స్ లైక్ వాళ్ళకి కొంచెం vitamin C, zinc, vitamin D ఇలాంటి కొన్ని విటమిన్ సప్లిమెంట్స్ ఇవ్వడం కూడా వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది, రికవర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఫ్లూయిడ్స్ చాలా ఇంపార్టెంట్. ఎక్కువ ఫ్లూయిడ్స్ ఇంటేక్, ఎవడైతే తిండి మానేసి ఫ్లూయిడ్ ఇంటేక్ మానేస్తాడో వాడే hospital అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితికి ఏర్పడుతుంది. అది ఎంత రకమైన సివియర్ ఇన్ఫెక్షన్స్ అయినా కానివ్వండి, మంచి హైడ్రేషన్ స్టేటస్ ఉండి ఫుడ్ బాగా తినేవాడు నైంటీ పర్సెంట్ మెజారిటీ సిచ్యువేషన్స్లో రికవర్ అయిపోతారు. సో అవుట్ పేషెంట్లోనే మనం మేనేజ్ చేసేస్తాం వాళ్ళని. డిహైడ్రేట్ అయిన చైల్డ్ని ఖచ్చితంగా ఐపీకి అడ్మిట్ చేసి ఫ్లూయిడ్స్ కోసమైనా వాడు hospital అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. కాకపోతే యాంటీవైరల్స్ యూజ్ చేద్దాం, అది ర్యాంపెంట్గా యాంటీవైరల్స్ అనేది యూజ్ చేయం. అసలు వైరస్ని చంపే సంబంధించిన యాంటీవైరస్ అనేది, యాంటీవైరల్ ఏజెంట్స్ డ్రగ్స్ అనేవి అసలు విచ్చలవిడిగా అట్లా వాడకూడదు. పెద్దోళ్ళకి అప్పుడు hospital అడ్మిట్ అయిపోయి తొందరగానే యాంటీవైరల్స్ ఎక్కించుకోవడం ఇలా చాలా ర్యాంపెంట్ యూజ్ చేయాలి. మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామంటే అసలు డాక్టర్స్ కూడా దాన్ని స్టడీ చేసి దాన్ని పూర్తిగా నేర్చుకునే లోపే కొత్త స్ట్రెయిన్ వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఆ కొత్త స్ట్రెయిన్ ఎలా బిహేవ్ చేస్తుంది అనడానికి ఇప్పుడు dilemma, everyone is in dilemma. ఇప్పుడు సిడిసి, WHO ఇవన్నీ మెయిన్ సెంటర్స్ అవి స్టడీ చేసి ఒక తగిన గైడ్ లైన్స్, డాక్యుమెంటేషన్స్ ఇచ్చే లోపే కేసెస్ అనేది బాగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఈ జే వన్ వైరస్ ఏదైతే ఉందో అది కోవిడ్ స్ట్రెయిన్ ఇప్పుడు అది స్ప్రెడ్ అవుతూ ఉంది. మనకి ట్రావెల్స్ చేయొచ్చా లేదా అనేది మెయిన్ మన క్వశ్చన్ వస్తూ ఉంటుంది. అన్ప్లాన్డ్, అసలు ఏ ప్లాన్ లేదు అన్నప్పుడు ఇంట్లో ఉండడం బెటర్. ఆల్రెడీ ప్లాన్ చేసుకున్న ట్రావెల్స్ ఉన్నాయి, షెడ్యూల్డ్ ఉన్నాయి, ఇంకా చేసేది ఏం లేదు, హెవీ ఎక్స్పెండిచర్స్ పెట్టుకున్నారంటే ఇన్ ఇన్ఎవిటబుల్ అన్న సిచ్యువేషన్ మీరు అనుకుంటే తగిన జాగ్రత్తలు తీసుకొని మాస్క్ అది కొంచెం పెద్ద పిల్లలకైతే మాస్క్ పెడతాం, కొంచెం four years five years kids above ఉంటే, because mask it self అది వైరస్ని ఏం ఆపదు. ఇప్పుడు మాస్క్ ఉన్న పొరల్లోంచి కూడా అది ఈజీగా లోపలికి ఎంటర్ అవుతుంది. కాకపోతే ఏంటంటే గ్రాస్గా మనకు ఏమైనా సిక్ ఉన్నామంటే వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా కాస్త మేరకు ప్రొటెక్ట్ చేయగలుగుతాం. అంటే మన వై ఎన్విరాన్మెంట్లో డైరెక్ట్ దగ్గడం తుమ్మడం చేస్తే అప్పుడు ఉన్న చుట్టుపక్కల అందరు సిక్ అయిపోతారు. సో మాస్క్ పెట్టుకొని మీరు తుమ్మినా దగ్గినా అట్లీస్ట్ ఒక పది మందిని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. సో సిక్ ఉన్న వాళ్ళు అయితే మ్యాండేటరీగా వేసుకోండి మాస్క్. సిక్కు లేకపోతే పిల్లలకు లెస్ దెన్ కొంచెం four years five years below పిల్లలకు వేయకండి, పెద్దగా ఉపయోగం ఏం లేదు, వాళ్ళకి బ్రీతింగ్ కష్టమవుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అవు డౌన్ అవుతాయి. సో ట్రావెల్లో తగు జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోండి. మాస్క్ ప్రికాషన్స్ ఒకటి, చేతులు పదే పదే అటు ఇటు సర్ఫేసెస్ టచ్ చేసి, ఇప్పుడు మాట్లాడిన వాడి యొక్క తుప్పిళ్ళు అటు ఇటు సర్ఫేసెస్ టచ్ అవ్వడమే కదా. ఇప్పుడు తుమ్మినవాడు దగ్గినవాడు ఊరికే చేయడం పెట్టి మళ్ళీ అవి సర్ఫేసెస్ టచ్ చేస్తూ ఉండి మనం దాన్ని టచ్ చేసి మళ్ళీ ముక్కును కన్నును రబ్బు చేస్తూ ఉంటే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
So you should teach kids how to hand wash ఎఫెక్టివ్గా, ప్రాపర్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అది ఊరికే ఏదో చేతులు కడిగినామని కాదు, ఫ్రంట్కి, బ్యాక్కి, between the fingers, thumbs, tips of the fingers, wrist, ఇలా six steps of hand wash బాగా ప్రాపర్గా నేర్పించి, ప్రాపర్గా సోప్ వేసి టూ మినిట్స్ హ్యాండ్ వాష్ అనేది ప్రాపర్గా నేర్పించాలి. And ask them not to touch the surfaces preferably, but even if they touch, don't ask them to touch the face, hands touch చేయకూడదు. అండ్ కమింగ్ టు ఫుడ్లో మెయిన్గా చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు అనేవి పెద్ద ఫ్యాన్సీ ఐటమ్స్ అయిపోయింది వాళ్ళకి. ఇప్పుడు మన పేరెంట్స్ ఏంటంటే నువ్వు ఏడవకు చాక్లెట్ ఇప్పిస్తా, ఐస్ క్రీమ్ ఇప్పిస్తా, లేకపోతే అంటే మన మాట వినడానికి అదొక బ్రైబింగ్, మనమే వాళ్ళకి ఎరవేసి చెడగొడుతున్నాం. అంటే మన గొంతులో ఉండాల్సినంత టెంపరేచర్ కాకుండా సడన్గా టెంపరేచర్ డ్రాప్ అయిందంటే వైరస్ ఇప్పుడు గాల్లో అయినా సరే సడన్గా ఉన్నటువంటి మంచి ఎండ పోయి మబ్బు బట్టి వాన స్టార్ట్ అయిందంటే వైరస్కి అదొక పండగ సీజన్ లాగా ఫ్లరిష్ అవుతూ ఉంటుంది. అట్లనే గొంతులో ఉన్న టెంపరేచర్ని మనం ఐస్ క్రీమ్లు తిని చల్లబరిచి కూల్ డ్రింక్ తాగి చల్లబరిస్తే గొంతులో ఆల్రెడీ ముక్కులో గొంతులో తిష్ట వేసి ఉంటాయి, అవి సడన్గా మల్టిప్లై పిల్లల సంతానం డెవలప్ చేసుకొని వైరస్ సంఖ్య పెరుగుతుంది, పెరిగి డెఫినెట్గా సిక్ అవుతారు. టాన్సిల్స్ అనేసి వాయడం, టాన్సిలైటిస్ ఫామ్ అవ్వడం, అది పస్ కలెక్ట్ అవ్వడం, అడినాయిడ్స్ స్వెల్ అవ్వడం, సైనస్ ఫామ్ అవ్వడం, ఇంకా అటు నుంచి కిందికి జారిందంటే లంగ్స్ పోయి నిమోనియా ఫామ్ అవ్వడం. సో మనం చేజేతులారా ఈ ఐస్ క్రీమ్స్, చాక్లెట్లు ఎందుకు ఉందంటే అది ఆ చాక్లెట్ ఎంత తిన్నా నోట్లో, పంట్లోకి, నాలుకకి, గొంతుకు అతుకుపోయి ఉంటుంది. అది ఆ అతుకుపోయిన ఫుడ్ మెటీరియల్ ఆ చాక్లెట్ పొర మీద అది మంచి షెల్టర్ అనమాట. దాని మీద వైరస్, బ్యాక్టీరియా బాగా గ్రో అవుతాయి. పెద్దవాళ్ళు బాగా గార్గిలింగ్ చేసైనా పొడగొట్టుకోవచ్చు, కానీ పిల్లలు ఏం గార్గిలింగ్ చేస్తారు, ఏం పొడగొట్టుకుంటారు? సో బెటర్ ఈ చాక్లెట్లు, బాగా స్టిక్కీ థింగ్స్, ఈ తీయటి పదార్థాలు ప్లస్ ఈ రిఫ్రిజిరేట్ ఐటమ్స్కి దూరం ఉంచాలి మనం. ఈ డాల్డా, మైదా బిస్కెట్స్, ఈ బేకరీ బేకరీ జోలికి వెళ్ళకుండా ఉండడం మంచిది వీలైనంత వరకు. వేడి వేడి ఇడ్లీ సాంబారు, పప్పు అన్నం, రసం అన్నం, కొంచెం మంచి వామ్ ఫుడ్స్ తిని లిక్విడ్స్ బాగా తాపుతూ ఉండి, ఓకే. అట్లనే కొంచెం సిక్ అయినప్పుడు కొద్దిగా సెలైన్, ఆవిరి సెలైన్ పెట్టడం, వాళ్ళకి స్టీమ్ ఇన్హలేషన్స్ అడ్వైజ్ చేయము. ఎందుకంటే వేడిగా ఉండే గాలి పీల్చుకున్న వెంటనే ఆ వేడిదనంతో మ్యూకోస్ అంతా డ్రై అయిపోతుంది, బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో వేడి steam above five years kids అంటే ఓకే, కానీ below five years better saline nebulizations చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. సెలైన్ అంటే ఆ సాల్ట్ వాటర్, ఉప్పు వాటర్ని మనం వేపర్గా ఇస్తే చాలా ఫాస్ట్గా వైరస్ చనిపోతుంది ఈజీగా. ఓకే, సో ఇలా మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని వీలైనంత వరకు ట్రావెల్ అవసరం లేనప్పుడు అవసరం లేకుంటే అవాయిడ్ చేసి, ఒకవేళ అవసరం మరీ తప్పని పరిస్థితుల్లో వెళ్ళేది ఉంటే ఇలా తగు జాగ్రత్తలు తీసుకొని, ప్రాపర్ డైట్ జాగ్రత్తలు తీసుకొని, ప్రాపర్ సప్లిమెంట్స్ పీడియాట్రిషియన్తో రాయించుకొని, అర్లీ డిటెక్షన్, అర్లీ ఫేస్లోనే ఒకవేళ సిక్ అయితే పీడియాట్రిషియన్ని కన్సల్ట్ చేయడం, ఇలా ఇవన్నీ మనం చేయగలిగినవన్నీ చేసి అప్పుడు ఇంకా మనం చేతిలో ఏదైతే లేదో బాగా సిక్ అయిపోయినా అప్పుడు hospital అడ్మిట్ అయిన తర్వాత డాక్టర్స్ తగినంత సపోర్టివ్ ట్రీట్మెంట్ చేసి కాపాడడం అంటూ జరుగుతుంది. ఈ విధంగా సమిష్టి కృషి అందరూ ఇలాంటి చర్యలు తీసుకుంటేనే ఇలాంటి మహమ్మారులు మనం నుంచి బయటపడతాం. ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేసి డాక్టర్లు ఇప్పుడు మేము చెప్పిన వీడియోలు మీరు సరిగా ఫాలో అవ్వక విని వినట్టు వదిలేసిన ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ వదిలేసి మీరు అన్ని చెత్త వీడియోలు అన్నీ చూసుకుంటూ టైం పాస్ చేసి టైం వేస్ట్ చేసి పిల్లలకు కూడా అదే నేర్పించి వాళ్ళు కూడా మొబైల్కి అడిక్షన్ అయిపోతూ ఉన్నారు. వాళ్ళ బ్రెయిన్ అంతా ఇప్పుడు బ్రెయిన్తో పాటు ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా డౌన్ అయిపోతూ ఉంటాయి. బ్రెయిన్ హెల్తీగా ఉంటేనే గట్ హెల్తీగా ఉంటుంది, తినాలని ఆలోచన ఉంటుంది. వాడు ఏం తింటున్నాడో తెలియకుండా వాడు స్క్రీన్ చూసుకుంటూ స్క్రోల్ చేసి వాడు తిన్నది కూడా అరగదు, వాడికి డైజెషన్ కాదు, అబ్జార్ప్షన్ కాదు. సో అలా స్క్రీన్స్కి అడిక్ట్ చేయకండి. చూసేదంటే ఏమైనా హెల్దీ పనికొచ్చేటివి చూపించండి, కార్టూన్స్ జోలికే పోకండి, కార్టూన్స్ చూపించకండి. ఓకే, సో కోవిడ్ గురించి వాడు వీడు చెప్పింది సోషల్ మీడియాలో ట్రాన్స్ఫర్ చేసింది కాదు. మీకు మీ ఫ్యామిలీ డాక్టర్, పీడియాట్రిషియన్ అడగండి, లేదా అథెంటిక్ వెబ్సైట్స్కి వెళ్ళి ప్రాపర్ డేటా చూసుకోండి. ప్యానిక్ అయితే అవ్వకూడదు. ఏముంది, నిజంగా సీరియస్ థ్రెట్ వరల్డ్కి ఏదైనా ఉంది అని అంటే ఏదైనా సరే మనం మన కర్తవ్యాన్ని చేసి ఎదురాడాలి, కానీ పోరాడి గెలవాలి అంతే. భయపడి రా అసలు అది ఏం చేయింది కూడా మనం భయపడేసరికి చిన్న చిన్న టిమిడ్ వైరస్లు కూడా అవి జయం సాధిస్తాయి, మన బాడీని కాన్క్వైర్ చేస్తాయి. తొందరగా కాన్క్వైర్ చేసి మనం తొందరగా సిక్ అయిపోతాం. అండ్ కోమార్బిడ్ కండిషన్స్, ఎవరైతే పిల్లలకి ఆస్తమా ఉందో, వాళ్ళు స్టీరాయిడ్ మెడికేషన్స్ మీద ఉన్నారో, డయాబెటీస్ ఉన్న పిల్లలకి వాళ్ళ ఈ రీనల్ ఇన్ఫెక్షన్స్, రీనల్ ట్రాన్స్ప్లాంట్స్ అయిన వాళ్ళు ఉంటారు, హార్ట్ సర్జరీస్ అయిన పిల్లలు ఉంటారు. కొందరు పాపం కోమార్బిడ్ కండిషన్స్ వాళ్ళకి ఆల్రెడీ సిక్ ఉన్న పిల్లలు ఉంటారు, ఇమ్యూనిటీ లో ఉన్న పిల్లలు ఉంటారు, లైఫ్ లాంగ్ మెడికేషన్స్ ఉన్న పిల్లలు ఉంటారు. వాళ్ళు మాత్రం వన్ హండ్రెడ్ పర్సెంట్ సిక్ ఉన్న పిల్లలతో కలవరాదు, సిక్ ఉన్న క్లాస్ రూమ్స్లో ఉండరాదు. అది మాత్రం చాలా జాగ్రత్త. I request schools also, management, special children అంటూ కొందరు ఉంటారు who needs highest intense care అంటాం. అలాంటి ఉన్న పిల్లల్ని మాత్రం పొరపాటున కూడా స్లైట్ సిక్ ఉన్న పిల్లల దగ్గర ఉండకూడదు. నన్ను అడిగితే అలాంటి క్లాస్ రూమ్ సెక్షన్స్ కూడా వేరే ఉంచిన ప్రాబ్లం ఏం లేదు. వాడు సైకలాజికల్గా డిప్రెస్ అయ్యేవాడు కాకుండా వాడిని మంచిగా మోటివేట్ చేసుకుంటూ, బాబు కోమార్బిడ్ కండిషన్స్ ఉండడం అనేది శాపం అని కాదు, కాకపోతే వాడు అండర్ the supervised treatment ఉండాలి కాబట్టి సూపర్వైజ్డ్ కేర్లోనే ఉండాలి. ఓకే, సో అలాంటి ప్రత్యేకమైన క్లాస్ రూమ్స్ విడిది గది గదులు సపరేట్గా ఉంటే వాడు తొందరగా సిక్ అవ్వకుండా మనం కాపాడచ్చు. ఇప్పుడు అలాంటి వాడు సిక్ అయినాడు అనుకోండి, ఐసీయూకి పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చిన్న చిన్న వైరసెస్ కూడా తొందరగా ఎఫెక్ట్ చేస్తాయి. ఇప్పుడు నేను చెప్పే ఈ సమాచారం అంతా కూడా మీరు take it for granted, one hundred percent మీకు ఉపయోగపడుతుంది ఈ విధంగా చేస్తే. లేదంటే ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ తోటి అందరు ప్యానిక్ అయిపోయి మనం లేని వైరస్ని కూడా బలపరిచినట్టు అవుతుంది. లేని ఒక దాన్ని మీరు అదర్ వ్యాక్సిన్స్ ఏవైతే ఇచ్చేటివి ఉన్నాయో ముందు అవే వేయించండి. ఇప్పుడు లేని కోవిడ్ వ్యాక్సిన్ గురించి ఎదురు చూడడం కాదు, వచ్చినప్పుడు దానికి ఉన్న గైడ్లైన్స్ వస్తే మనం ఇద్దాం. ప్రివెంటివ్ ఇద్దామంటే ఇప్పుడు మనకు ఫైవ్ ఇయర్స్ ఎబో అయితే ఆ కార్బోవ్యాక్స్, సిక్స్ ఇయర్స్ ఎబో అయితే కోవాక్సిన్ ఉంది. కానీ ఇప్పుడు అవేమీ అంత ర్యాంపెంట్గా ఇండియాలో మనం గైడ్లైన్స్ ప్రకారం మనం ఇప్పుడు అందరికీ పిలిచి పిలిచి కోవిడ్ వస్తుందని చెప్పి వ్యాక్సిన్ డ్రైవ్స్ అయితే ఏం కండక్ట్ చేయట్లేదు ఇప్పుడైతే. Because so far మనం చూస్తున్నాం ఎన్నో why strains వస్తున్నాయి. ఇప్పుడు ఫస్ట్లో ఆల్ఫా, తర్వాత బీటా, గామా, తర్వాత డెల్టా వచ్చింది, ఒమిక్రాన్ వచ్చింది. ఆ ఒమిక్రాన్లో సబ్ వేరియంట్స్ చాలా వచ్చినాయి. తర్వాత హెచ్ వన్, ఇప్పుడు ఈ జే వన్లు, ఇట్లా నామకరణం చేసుకుంటే కొత్త కొత్త స్ట్రెయిన్స్ వస్తూనే ఉంటాయి, ఇంకా మీదట కూడా వస్తూనే ఉంటాయి. మనం అందరం సమిష్టిగా దీన్ని పోరాడాలి. ఉన్న ఫ్లూ షాట్స్ ఇయర్లీకి ఒకసారి వేయించాలి. అదర్ వ్యాక్సిన్స్ ఆ టూ ఇయర్స్ వరకు చార్ట్ కంటిన్యూస్గా ఉంటుంది. ఆ తర్వాత ఇయర్లీ వన్స్ ఫ్లూ ఉంటుంది. మళ్ళీ ఫిఫ్త్ ఇయర్లో బూస్టర్స్ ఉంటాయి. ముందు అవన్నీ వేయించండి. అవి వేయించకుంటే ఆ సంబంధించిన వ్యాధులు వచ్చినాయి అనుకోండి, ఇంక అప్పుడు కోవిడ్కి అవన్నీ ఫ్రెండ్స్ అనమాట, వేరే డిసీజెస్ అన్నీ అవి వచ్చిన వాడితోటి కోవిడ్ తొందరగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. సో మీజిల్స్ లాంటి మహమ్మారికి అయితే దూరంగా ఉండాలి మనం. ట్యూబర్క్లోసిస్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కోవిడ్కి తాతలు అవన్నీ, వాటికి చంపే శక్తి ఇంకా కోవిడ్కి కన్నా టెన్ టైమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఎవరు దీన్ని హైలైట్ చేయకుండా కోవిడ్ని హైలైట్ చేసి దాన్ని హీరో చేసి ఆ మిగతా వ్యాక్సిన్స్ అన్నీ వాటికి సరిగ్గా ఇవ్వకుండా కూడా మనం దాన్ని నెగ్లెక్ట్ అశ్రద్ధ చేస్తున్నాం. So that we should not do. I I always highlight like ఇప్పుడు tuberculosis the captain of death అనొచ్చు, మీజిల్స్ అనేది సెకండ్ క్యాప్టెన్ అనొచ్చు. మాల్ న్యూట్రిషన్ అసలు వాడు సరిగా గ్రోత్ పర్సంటేజ్లో లేనివాడు కోవిడ్ ఏంది కన్నా దానికన్నా చిన్న టిమిడ్ వైరస్ ఏమున్నా కూడా సిక్ అయిపోతారు. So all vaccines should be on dates, nutritional status should be enhanced, children should be thoroughly monitored for complications, earliest onset, early diagnosis, early treatment by proper pediatrician. Otherwise, um, there is no other special uh, this thing and what we do we can do in the existing scenario. Maybe మనకు అతి త్వరలో గైడ్లైన్స్ అవన్నీ రిలీజ్ అవ్వచ్చు, వ్యాక్సిన్ గురించి కొత్త కొత్త ట్రయల్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. So we'll keep you posted. కొత్తగా అప్డేట్స్ ఏమైనా ఉంటే మళ్ళీ మీకు తప్పకుండా చెప్తాం. ఇప్పుడున్న సిచ్యువేషన్కి మనం ఇది చేయాల్సిన పరిస్థితి. So that's all regarding the latest COVID news. I thank you all for giving me this opportunity. Thank you.